హాయ్ ఫ్రెండ్స్, లేట్గా లేసాను. కూరగాయలు రెండే రెండు టమాటాలు ఉన్నాయండి. పప్పు వండుదాం అనుకున్నా లేదు, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేశాను చూడండి. ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు వేసేసుకున్నాం. ఒక్క ఉల్లిపాయ అండి, చిన్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకున్నాము. వేగాలండి, బాగా ఉల్లిపాయ వేగాలి. వేగినాక చిన్న ఉల్లిపాయ రబ్బు కొట్టేసుకున్నాము. పసుపు, కారం, సాల్టు వేసుకున్నాక సన్న సెగ మీద చూసారా వేగిపోయిన ఉల్లిపాయ కూడా బాగా వేగినట్టు కనబడుతుంది. దాంట్లో బాగా వేసి కలుపుకున్నామండి. ఇప్పుడు ఈ చిన్న టమాటా అనేది మిక్సీ వేసుకున్నాం. రెండే రెండు టమాటాలు అనమాట, సరిపోద్దండి. నేను ఇంట్లో ఉన్న వాటితోనే ఇంగ్రీడియంట్తో చేసేసాను. ఆ టయానికి ఏమి లేకపోతే అలా ట్రై చేస్తాను. మీరు కూడా ఎప్పుడన్నా లేనప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక్క రెబ్బ చింతపండు అండి, ఒకే ఒక్క రెబ్బ, అది గుజ్జు తీసుకుని వాటర్ కలుపుకొని వేసుకున్నాను. కరివేపాకు కొత్తిమీర వేసుకున్నామండి. పొడి మసాలా కూడా వేసేసుకున్నాం. సగం బట్ట ఉడికిపోయిందండి వాటరు. ఇప్పుడు దింపే ముందు ఒక రెండు నిమిషాలు ఉన్నాక కోడిగుడ్డు వేసాను. అంతేనండి, ఐదు నిమిషాలు కూడా పట్టలేదు కూర. ఒక్కదాన్నే కదా అని ట్రై చేశాను. సూపర్గా వచ్చిందండి కూర. నేను ఎప్పుడు ఇలా వండను, టమాటా మగ్గినట్టు వండుకుంటాను. ఈసారి ఇలా ట్రై చేసాను. ఒక్కదాన్నే ఒక రెండు టమాటాలు ఏం సరిపోద్ది కూర అని ఇలా ట్రై చేశానండి. సూపర్గా వచ్చిందండి, బాగుంది. ఇక మీదట నేను ఇలాగ వండుతానండి, బాగా నచ్చింది నాకు. ఇప్పుడు కొంచెం ఆ కోడిగుడ్లు ఉప్పు కారం పట్టాలి కాబట్టి ఉప్పు సాలలేదు, నేను మళ్ళీ చిటికెడు ఉప్పు వేస్తున్నానండి. ముక్క పట్టేటప్పుడు తింటుంటే చప్పగా ఉండదన్నమాట. అంతేనండి, సింపుల్. రెండు టమాటాలు ఒక కోడిగుడ్డుతో కర్రీ అయిపోయింది. చూసారా గుజ్జు ఎంత వచ్చింది. ఒక్క స్పూన్ కలుపుకుంటే అన్నం కలుస్తుంది. సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. పది మందికి వెళ్తుంది.